హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఊరికైతే పాపను తీసుకొని వచ్చిన తర్వాత వీడియోస్ పెట్టడానికి నాకు అసలు కుదరలేదు. సో నేను హైదరాబాద్ నుండి వచ్చిన తర్వాత ఇదే అన్నమాట నా వీడియో అయితే. నేనైతే మా పాపకి హాస్పిటల్కి చూపించాలని చెప్పేసి ఊరికైతే వచ్చేసాను. కానీ ఊరికి వచ్చిన తర్వాత ఇంకొకరికి కూడా హాస్పిటల్కి చూపించాల్సి వచ్చింది. అది ఎవరో కాదండి, మా బాబు. ఇక్కడ కనిపిస్తున్నాడు కదా, వీడే అన్నమాట. వీడికైతే నేను ఊర్లో వదిలిపెట్టి వెళ్ళినప్పుడైతే మొహం మీద అయితే చిన్న చిన్న గుల్లలు ఉన్నాయి, కానీ అక్కడక్కడ ఉన్నాయి అన్నమాట. అయితే నేను ఊరికి వచ్చిన వెంటనే వాడికి చూస్తే నిజంగా అస్సలు వాడి మొహం నాకు చూడబుద్ధి కావట్లేదు, అంత భయంకరంగా వచ్చేసినాయి అన్నమాట గుల్లలైతే. నిజంగా నాకు మా బాబుని అట్లా చూడగానే అస్సలు చూడబుద్ధి కాలేదు. అంటే వీడు చిన్నప్పుడు చాలా స్మార్ట్ అన్నమాట. ఎంత స్మూత్గా ఎంత స్మార్ట్గా ఉండేది. అలాంటిది వాడిని అట్లా చూస్తేసరికి నాకైతే మనసు అయితే అస్సలు ఆగలేదు. ఏమైంది వాడు, నేను లేను కదా, ఇంట్లో ఫుడ్ ఏమైనా వెరైటీగా తింటున్నాడా, ఏమైందని చెప్పేసి నాకు చాలా భయమైంది. అందుకని చెప్పేసి పాపతో పాటుగా ఇంకా వీడికి కూడా చూపించాలనేసి అయితే ఫిక్స్ అయిపోయాను నేను. ఇంకా వాళ్ళిద్దరిని తీసుకొని వనపర్తికి అయితే వచ్చేసాను. వచ్చిన తర్వాత అయితే ఫస్ట్ అయితే మా బాబుకే చూపించాలని చెప్పేసి చర్మానికి సంబంధించిన హాస్పిటల్ని వెతికి ఇక్కడ ఉంది పలానా దగ్గర అంటే ఇంకా హాస్పిటల్కి అయితే వచ్చి చూపించేశాను. అయితే ఇక్కడ డాక్టర్ వచ్చేసి ఏమన్నారంటే, ఏమీ ప్రాబ్లం లేదమ్మా, ఇట్లా హార్మోన్స్ చేంజ్ అవ్వడం వల్ల అట్లా వస్తుంటాయి, దాని గురించి మీరు అంతగా భయపడని అవసరం లేదని చెప్పేసి ఒక్క చిన్న మాట కూల్గా చెప్పేసింది. ఇంకా ఆ తర్వాతనైతే మళ్ళీ మా పాపకు కూడా చూపించడానికి అయితే వచ్చేసాను. మా పాపకి ఏమైందంటే స్కూల్లో వాళ్ళు ఎప్పుడు రాస్తా ఉంటారు కదండి వంగి, ఇంకా అట్లా రాస్తూ ఉంటే మా పాపకైతే కళ్ళు మంటలాగా అనిపిస్తున్నాయంట. అందుకని చెప్పేసి వాళ్ళు స్కూల్లో అట్లా లేట్ చేయొద్దు కళ్ళ విషయంలో, తొందరగా చూపిస్తే బెటర్ అని చెప్పేసి వాళ్ళైతే తీసుకెళ్ళమని చెప్పారనమాట. అయితే ఇంతకు ముందు కూడా ఒకసారి చూపించామైతే పెద్దగా ప్రాబ్లం ఏం లేదమ్మా, ఈమెకి స్పెట్స్ అలాంటివి ఏం అవసరం లేదు, ఓన్లీ డ్రాప్స్ వాడితే సరిపోతుంది అని చెప్పేసి అన్నారు. ఇంకా ఇప్పుడు కూడా మేడం అయితే అదే మాట చెప్పింది. తక్కువ శాతం ఉందంట, అయినా కూడా ఇంకా స్పెట్స్ అయితే రాయనైతే రాస్తాను, మీ ఇష్టం, ఒకవేళ మీరు వాడతానంటే తీసుకోండి, లేదంటే డ్రాప్స్ తోటే తగ్గిపోతుందని అన్నది. కానీ నేనే మళ్ళీ తనని హాస్టల్లో నుండి తీసుకురావడం, పంపించడం, ఇట్లా మధ్యలో వాళ్ళు పంపించరు, ఎందుకు ఇంకా వాళ్ళతో ఇబ్బంది పడడం అని చెప్పేసి స్పెట్స్ కూడా తీసుకుందాం మేడం అని చెప్పేసి అడిగితే సరే తీసుకోండి అని చెప్పింది. ఇంకా అవి 6 నెలలు వాడితే చాలంట, కళ్ళు మంట ఉండకుండా ఉండడానికి రాసిందనమాట, చల్లగా ఉండడానికి. ఇంకా వాటితో పాటుగా మా బాబు మందులు అయితే ఇంతకు ముందు అన్ని చూపించాను కదండి, వాడికి ఇచ్చిన ఆ క్రీములు ఆ మందులు చూసేసా ఎంత అయినాయో తెలుసా అండి. నిజంగా వాడి మందులకైనా బిల్లును చూసేసరికి నాకైతే గుండె ఇట్లా ఒకసారి ఆలోచనలో పడిపోయిందనమాట. ఏంటి అనంటే నిజంగా అసలు మాలాంటి మధ్యతరగతి వాళ్ళకైతే అంత బిల్లు ఒకేసారి అయ్యిందంటే మాత్రం నిజంగా షాక్ గురైపోతాము కదా నిజంగా. నేనైతే అదే పని చేశానన్నమాట. నేను అనవసరంగా చూయించానా ఏంటి అని కూడా అనిపించింది నాకైతే. కానీ నిజంగా డబ్బుల కన్నా కూడా నాకు మా బాబు ఆరోగ్యమే ముఖ్యం అనిపించింది. ఒక్కసారి అట్లా అనిపించినా కూడా పోనీలే ఒకసారి చూపిస్తే తెలుస్తుంది కదా ఏమైనా చేంజ్ ఉంటుందా అని చెప్పేసి అయితే ఇంకా అక్కడితో వదిలేసాను. కానీ వాడికైతే చాలా రకాల క్రీమ్స్ అయితే రాసారు ఫేస్కి వాడమని చెప్పేసి. ఇక్కడ మా బాబు అయితే ఒక స్లిప్నైతే స్కూల్ నుండి తీసుకొచ్చాడు. అది ఏంటి అనేసి అనే విషయం గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. అయితే వాడు వెంటనే తీసుకొచ్చిన వెంటనే నాతో అయితే సైన్ చేయి చేయి అని చెప్పేసి చేయించాడు అనమాట. ఇంకా తర్వాత మళ్ళీ వాళ్ళ డాడీ పేరు కూడా రాయాలి, ఫోన్ నెంబర్ రాయాలంటే అరే నేను రాస్తా అని చెప్తే అసలు వినలేదు. లేదు లేదు నేనే రాస్తా, నేనే రాస్తా అని చెప్పేసి నా దగ్గర గుంజుకొని ఇంకా రాశాడు. అయితే నిజంగా మా పిల్లలకి వీడియోలు తీయడం అయితే అస్సలు ఇష్టం ఉండదు. నిజంగా వాడు చూడండి ఎట్లా సిగ్గుపడుతున్నాడు. ఎన్నిసార్లు నేను వీడియో తీద్దాం తీద్దాం అని చెప్పినా కూడా అస్సలు మా పిల్లలైతే నాకు సహకరించరు. మా అమ్మదో బాధ మాదో బాధ అయితే అనుకుంటారు. నిజంగా తలనొప్పి అని చెప్పేసి తలకేసి గుద్దుకుంటున్నాడు వాడు. ఇంకా హాస్పిటల్లో కూడా తీద్దాం అని చెప్పేసి బలవంతంగా ట్రై చేసి తీసానన్నమాట. అస్సలు ఇష్టపడరు మా పిల్లలు తీయడానికి. అట్లా తీయకూడదు మమ్మీ అని చెప్పేసి నాకైతే ఊరికే చెప్తా ఉంటారన్నమాట. నిజంగా నా బలవంతంగానే ఈ వీడియోస్ తీయడం కానీ మా పిల్లలు అయితే అస్సలు సహకరించారండి దానికి. ఇంకా ఇక్కడైతే నేను మా పిల్లలకి హాస్పిటల్కి చూపించిన మరుసటి రోజు అయితే మళ్ళీ వనపర్తికి అయితే వెళ్ళిపోయి 2 టాప్స్ అయితే తీసుకున్నాను. చిన్న షాపింగు. ఈ షాపింగ్ కూడా ఎందుకు అనే విషయాన్ని నేను మరో వీడియోలో కూడా షేర్ చేసుకుంటాను. ఎందుకంటే ఇది ఇప్పుడు నాకు అవసరం అన్నమాట. ఇక్కడ చూపిస్తున్న ఈ టాప్స్ అయితే నేను నా కోసం తీసుకున్నానండి. అయితే ఇక్కడ చూపిస్తున్న టాప్ వచ్చేసి నాకు మా పాపకు కూడా వచ్చేస్తది. ఇద్దరికి ఇద్దరం సేమ్ సైజ్ అన్నమాట మా పెద్ద పాపకి. ఇంకా కానీ నేనైతే ముఖ్యంగా అయితే నా కోసం అని తీసుకున్నాను. చూడాలి వీటిని కుట్లు వేసుకున్న తర్వాత ఇంకా ఇద్దరికి వస్తాయా ఒకరమే యూస్ చేస్తామా అని చెప్పేసి. ఎప్పటి నుండో తీసుకోవాలి తీసుకోవాలి అని అనుకున్నాను కానీ కుదరలేదు. ఇన్ని రోజులకైతే ఇలా కుదిరింది అనమాట. అందుకని చెప్పేసి ఇంకా తీసేసుకున్నాను. ఏంటో షాపింగ్కి వెళ్తే మాత్రం కలర్స్ మాత్రం చూసినవే నచ్చినవే ఎక్కువ యూస్ చేసినవే మళ్ళీ మన కళ్ళకైతే అట్లా టక్ మనకి కనిపిస్తాయి కదా నిజంగా. కానీ ఇప్పుడు మాత్రం కొంచెం ఈ మెరూన్ అయితే నేను ఎక్కువ యూజ్ చేసింది అయితే లేదనుకుంటున్నాను.
ఎప్పుడో ఒకసారి కానీ యూస్ చేసి ఉంటా కానీ ఎక్కువ అయితే లేదన్నమాట, తక్కువనే వేసుకున్నాను. అందుకని చెప్పేసి ఈ కలరు ఇంకా బ్లాక్ అండ్ వైట్ మిక్సింగ్ ఉన్నదైతే తీసుకున్నాను. ఎలా ఉన్నాయబ్బా నేను తీసుకున్న టాప్లు అయితే బాగున్నాయా? మొత్తానికి నేను వేసుకొని చూస్తే కానీ నాకైతే మనసుకు తెలియదు అనమాట కన్ఫామ్గా ఇది మంచిగా ఉందా లేదా అని చెప్పేసి. వేసుకున్న తర్వాత అయితే చూద్దాం ఎట్లుంటాయో. ఇక ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నా వీడియోలు అయితే పూర్తిగా చూసి వీడియోని అయితే ఒక్క లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ అనేది నాకు చాలా మోటివేషనల్గా ఉపయోగపడుతుంది. మీరు లైక్ చేయడం ద్వారా నేను మరో వీడియోని కూడా మీకు తీసి పెట్టగలను అన్నమాట. అందుకని చెప్పేసి ఇంత రిక్వెస్ట్గా అడుగుతున్నానండి. నిజంగా ప్లీజ్ నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోదు. బాయ్. మరి మరో వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తా.